శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక గుర్రం గుడెక్కింది. రాసినవారు ధూళిపాళ శేషమ్మ, కాకినాడ. దొరలు మన దేశం వచ్చిన కొత్తలో వాళ్ళు ఊళ్ళో అడుగు పెట్టడానికి పల్లెటూరి ప్రజలు ఒప్పుకునేవారు కాదు. ముఖ్యంగా అగ్రహారాల్లో బ్రాహ్మలు సుతారము వాళ్లను రానిచ్చేవారు కాదు. ఎందుకంటే దొరలు అనగా సీమదేశం నుంచి దిగిన మ్లేచ్ఛులని, వాళ్ళ సంపర్కం తగిలితే తమ ప్రస్తుతం మైలపడిపోతుందని కాబోలు వాళ్ళ ఉద్దేశం. అటువంటి చాదస్తపు కాలంలో దొరలు కలెక్టర్లుగా, జడ్జీలుగా, పెద్ద పెద్ద ఉద్యోగస్తులుగా బస్తీలకు వచ్చి చేరుకునేవారు. ఉద్యోగరీత్యా చిన్న చిన్న గ్రామాలలో కూడా వారు మకాం చేయవలసి వచ్చేది. ఆ విధంగా మకాం చేసిన దొరలకు ఎదురు చెప్పడం అంటే పల్లెటూరి వాళ్లకు భయంగా ఉండేది. అలా భయపడకుండా ఉండేవాళ్ళు గోదావరి జిల్లా కోనసీమలోని పేరూరు ద్రావిడులు. వారు దొరలను కాదు కదా, దొరలను పుట్టించిన బ్రహ్మను కూడా లక్ష్యం చేయరన్నమాట. అంతటి ప్రతిభ పలుకుబడి గల ఆ పేరూరు ద్రావిడులు ఏ పేచీలు వచ్చినా వాళ్లలో వాళ్లే తగవులు పరిష్కారం చేసుకునేవారు. అంతేగాని కోర్టులకు గీటులకు తిరగవలసిన పిరికి పందలు అనిపించుకునేవారు కాదు. ఒకసారి పేరూరులో ఒక నేరం జరిగింది. అప్పటికే దొరలు కలెక్టర్లుగా వచ్చి పల్లెలలో మకాం వేసి కేసులు విచారణ చేయడం విరివిగా సాగుతూ ఉంది. అన్ని పల్లెలకు వచ్చినట్లుగానే కేసు విచారణ కోసం పేరూరులో మకాం పెడదామని ఒక కలెక్టరు గుర్రం ఎక్కి నౌకర్లతో సహా బయలుదేరాడు. కలెక్టర్ గారు తమ ఊరి పొలిమేరకు వచ్చారనే వార్త పేరూరు ద్రావిళ్లకు తెలియడంతోనే వెంటనే వారిలో హేమాహేమీలు కొంతమంది ఊరి వెలుపల కలెక్టర్ గారి వద్దకు వెళ్ళి, అయ్యా దొరగారు, పరాయి దేశస్థులు అగ్రహారంలో ప్రవేశించడానికి వీల్లేదని మా పెద్దలు ఏర్పాటు చేశారు. కనుక మా గ్రామ మర్యాద తమరు పాటించాలని కోరుతున్నాం అంటూ వినయపూర్వకంగా చెప్పారు. దొరగారు అధికార గర్వంతో విని విననట్లు నటించి నవ్వేసి ఊరుకున్నాడు. ఎన్ని విధాలు చెప్పినా వాళ్ల మొర దొరగారి చెవిన ఎక్కేటట్టు కనిపించలేదు. మరికొంచెంసేపటికల్లా కలెక్టర్ గారు ఊళ్ళో దిగారు. దేవాలయం పక్కనే వేయబడిన డేరాలో ప్రవేశించి కేసు విచారణ ప్రారంభించాడు. రెండు మూడు రోజులు విచారణ జరిగింది. కలెక్టర్ గారి గుర్రాన్ని బంట్రోతులు డేరా వెనక పక్కన కట్టిపెడుతూ ఉండేవారు. మూడో రోజున కలెక్టరు తగిన ప్రాయశ్చిత్తం చేయాలనుకుని ద్రావిడులు నిశ్చయించారు. ఆ రాత్రి అందరూ గాఢనిద్రలో ఉండగా వారు నడుములు బిగించి ఒక్కొక్కరు ఒక్కొక్క గడ్డిమోపు చొప్పున అంచెలంచెల మీద తెచ్చి గుడి దాపుగా ఏటవాలుగా చక్క మెట్లు కట్టినట్లుగా గుడి మండపం మీది వరకు పేర్చి అమర్చారు. తర్వాత గుర్రాన్ని కట్టిన చోటు నుండి గుడిపై దాకా వారు పేర్చిన ఆ మోపుల మీద నవనవలాడే పచ్చగడ్డి ఒత్తుగా చల్లి ఆ తర్వాత గుర్రానికి కట్టిన తాడు కాస్త తొలగించేశారు. గుర్రం ఆ పరకలను అందుకుంటూ ఒక్కొక్క అడుగే వేసుకుంటూ ఆ మోపుల మీద నుంచి సులువుగా గుడి మీదకి ఎక్కిపోయింది.
తక్షణమే ఎవరు తెచ్చిన మోపు వారు తీసేసి ఇళ్లకు వెళ్ళిపోయారు. తెల్లవారింది. దొరగారి గుర్రం పోయిందంటే పోయిందని ఊరంతా గల్లంతుగా ఉంది. ఏమిరా ఇంత అజాగ్రత్త అంటూ దొర నౌకర్లను చెడామడా తిట్టాడు. నౌకర్లు కంగారుతో గ్రామమంతా చుట్టొచ్చారు. ఇంతలో పచారు చేస్తున్న దొరగారికి ఏమీ తోచక స్వయంగానే వెతకడానికి బయలుదేరాడు. కొంచెం దూరం పోయేసరికి యజమాని కంటపడగానే గుడి మీద ఉన్న గుర్రం సకిలించింది. దొరగారు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. గ్రామస్తులంతా క్షణంలో మూగేశారు. వాళ్ళంతా విస్తుపోయి చూస్తూ గోల చేస్తున్నారే గాని గుర్రం గుడి ఎందుకు ఎక్కింది, ఎలా ఎక్కింది అనే ప్రశ్న ఒక్కళ్లకు తట్టనే లేదు. అప్పుడు ఆ గుంపులోంచి ఓ ముసలి బ్రాహ్మడు ఒత్తిగించుకుంటూ దొరగారి వద్దకు వచ్చి, బాబూ వద్దండి అని మొదట్లోనే మేం మొరపెట్టుకుంటే విన్నారు కాదు. పైగా దేవాలయం దగ్గరే బస చేశారు. ఇటువంటి అప్రాచ్యపు పనులు మా దేవుడు సహిస్తాడనుకున్నారా? మా దేవుడికి ఇప్పుడు కోపం వచ్చింది. అందుకనే మీ గుర్రాన్ని గుడెక్కించేశాడు. ఇప్పుడైతే పోయిందేమిటి? శరణు అన్న వాళ్లను క్షమిస్తాడు మా దేవుడు. ఆయన కరుణిస్తే మీ గుర్రం మళ్ళీ మీకు దక్కుతుంది. కనుక దేవుడికి సాష్టాంగపడి మొక్కుకోండి అన్నాడు. దొరగారికి ఈ మాట నచ్చింది. ఆ వృద్ధ బ్రాహ్మడు చెప్పినట్టుగా దేవుణ్ణి ప్రార్థించారు. ఈ విధంగా దొరగారు చతుస్సాగర పర్యంతం చెప్పుకున్న తర్వాత ఆయనతో ద్రావిడ బ్రాహ్మలు, మీరు నిశ్చింతగా ఉండండి, మీ గుర్రానికి వచ్చిన పర్వా ఏమీ లేదు అని అభయం ఇచ్చారు. ఆ రాత్రికి రాత్రి గడ్డిమోపులు మెట్లుగా పేర్చి మునుపు విధంగా గుర్రాన్ని ఎలా గుడి ఎక్కించారో అలానే చీమ చిటుక్కుమనకుండా మళ్ళీ దాన్ని భద్రంగా కిందికి దింపి యథాస్థానంలో డేరా వెనక గుంజకు కట్టివేశారు. మర్నాడు తెల్లవారేసరికల్లా తన గుర్రం సురక్షితంగా మకాన్లో ఉండడం చూసి కలెక్టర్ గారు ఉప్పొంగిపోయారు. ఆనాటి నుంచి పేరీరు ద్రావిడులంటే దొరగారికి గౌరవము, ఆ ఊరి దేవుడంటే భక్తి విశ్వాసాలు ఏర్పడ్డాయి. స్వామి ధూపదీప నైవేద్యాలకు గాను పది ఎకరాల భూమి పట్టా కూడా రాసి ఇచ్చారని ప్రజలు చెప్పుకుంటారు. ఆనాటి నుంచి ఆ ఊళ్ళో ఎవరైనా ఒక కూడని పని తలపెట్టి ఆ ఎదుటి వాళ్ళు ఆ పని చేయవద్దు అన్నప్పటికీ మొరాయించి చేయబోతే గుర్రం గుడెక్కేను జాగ్రత్త అంటూ ఉండేవారు. ఈ విధంగా ఆ సామెత అలా ఆనాడు పేరూరులో పుట్టి క్రమక్రమంగా దేశమంతటా వాడుకలోకి వచ్చిందట. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.